అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel. స్థానిక శాసనసభ్యులు బీసీ జనార్దన రెడ్డి రాష్ట్ర మంత్రివర్గంలో కీలక ఆర్ఎండ్బి శాఖ అమాత్యులుగా అవకాశం లభించిన తర్వాత బనగానపల్లి నియోజకవర్గంలోని బనగానపల్లి, కోవెలకుంట్ల, సంజామల, కొలిమిగుండ్ల, అవుకు మండలాలలో ఎన్నికల సందర్భంగా తానిచ్చిన హామీల అమలు, అలాగే తాజా సమస్యల పరిష్కారంలో ముందుకెళుతున్న నేపథ్యంలో అది ఒక అంశమైతే, తాజా అంశాన్ని పరిశీలిస్తే ఇటీవలే బీసీ జనార్దన రెడ్డి బనగానపల్లిలో అన్నా క్యాంటీన్ ఏర్పాటుకు శ్రీకారం చుట్టారు. ఆ మేరకు స్థల పరిశీలన కార్యక్రమానికి ఆయన శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. గత టర్ములో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కూడా అన్నా క్యాంటీన్లు అనేది ఒక ప్రాధాన్యమైన అంశం. ఇప్పుడు బనగానపల్లి పట్టణంలో అన్నా క్యాంటీన్ ఏర్పాటు కూడా ఇదే కోవలోనే ప్రాధాన్యమైన అంశంగా పరిశీలకులు పేర్కొంటున్నారు. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఎక్కువ గ్రామాలు కలిగిన రెండవ అతిపెద్ద మండలం బనగానపల్లి మండలం. అటువంటిది ప్రతిరోజు బనగానపల్లికి గ్రామీణ ప్రాంతాల నుంచి రెవెన్యూ లేక ఇతరత్ర సమస్యలపై బనగానపల్లికి ప్రతిరోజు కూడా వందల సంఖ్యలో వస్తుంటారు. ఆ మేరకు పనులపై వచ్చిన వారు తిరిగి పని ఊరికి తమ సొంత గ్రామానికి వెళ్ళేలోపు అల్పాహారం కావాలన్నా భోజనం చేయాలన్నా కూడా ఇవాళ చాలా ఖర్చుతో కూడుకున్న పనిగా ఉంది. కేవలం ఒక ఛాయ్ తాగాలన్నా కూడా 7 రూపాయలు ఉంది. అటువంటి పరిస్థితుల్లో బనగానపల్లిలో అన్నా క్యాంటీన్ ఏర్పాటు అనేది ముఖ్యంగా దిగువ మధ్యతరగతి పేద ప్రజలకు ఒక బహుళ ప్రయోజనకారిగా పరిశీలకులు పేర్కొంటున్నారు.